ఈ రోజు పలమనేరు ఎక్స్చేంజ్ స్టేషన్లో అక్రమ మద్యం రవాణా చేస్తూ పట్టుబడిన వాహనాలకు వేలం వేశారు. ఈ బహిరంగ వేలంకు 3,68,750 రూపాయలు ఆదాయం సమకూరినట్లు అధికారులు వివరణ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పలమనేరు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ మద్యం కేసుల్లో స్వాధీనం చేసుకోబడి గవర్నమెంట్కు జప్తు చేయబడిన వాహనాలు మొత్తం వాహనాలు వేలం వేయడం జరిగింది. ఈ వాహనాల ప్రభుత్వం వారు నిర్ణయించిన ధర 2,72,000. దీని మీద మన ప్రభుత్వం వారికి మొత్తం వెహికల్ పబ్లిక్ యాక్షన్లో పాల్గొన్న వాళ్ళు 2,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి. దీనిలో విత్ జిఎస్టీతో కలిపి 3,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి ప్రభుత్వానికి. మొత్తం వాహనాలు వేలం వేయబడ్డాయి ఈరోజు. వీటిలో టెక్నికల్ కారణాల వల్ల కొన్ని వాహనాలు నిలిపివేయడం జరిగింది, వేలం వేయలేదు.
ఎన్ని వాహనాలు సార్?
రెండు వాహనాలు, మొత్తం 17 వాహనాలు వేలం వేయడం జరిగింది. రెండు వాహనాలు టెక్నికల్ కారణాల వల్ల వాటి పేరు తప్పుపడ్డం, నంబర్ తప్పుపడ్డం అట్లా చేయడం వల్ల రెండు వాహనాలు ఆపివేయడం పడింది. మొత్తం 2,72,000 రూపాయలు ప్రభుత్వం వారు నిర్ణయించారు. ఎంవీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాహనాల వేల ధర నిర్ణయించాడు. దానికి గాను వేలం పాటలో 3,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి. 44 వాహనాలు స్వాధీనంలో ఉన్నాయి. ఈ స్టేషన్ వివిధ కేసుల్లో సీజ్ చేసి ఉన్నాయి. వీటిలో 19 వాహనాలకు గాను ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇవి కాకుండా మిగతా వాహనాలు కూడా ఈ వేలం ప్రభుత్వం జప్తు చేసేదానికి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో వివిధ దశల్లో ఉన్నాయి ప్రాసెస్. ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి జప్తు చేయబడిన తర్వాత ప్రతి ఒక్క వెహికల్ వాహనం వేలం వేయబడుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ జప్తు చేసిన వాహనం తాలూకు యజమాని ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటే అతనికి గవర్నమెంట్ ఫైన్తో రిలీజ్ చేస్తే అది తప్ప మిగతా వాహనాలన్నీ వేలం వేయబడతాయి. ఈ జప్తు చేసే ప్రాసెస్ అనేది కాన్ఫిస్కేషన్ ప్రాసెస్ టైం పడుతుంది. దానికి కొన్ని కోర్టు కేసులు ఉండడం వల్ల, కొన్ని ఓనర్స్ అడ్రస్ తప్పులు ఇవ్వడం వల్ల ఈ కొంచెం ప్రాసెస్ స్లోగా ఉంది. అవి కూడా స్పీడప్ చేస్తున్నాము. మ్యాక్సిమం తొందరలో, అతి త్వరలో ఒక 3 నెలల్లో అన్ని వెహికల్స్ డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఎక్కువ పెట్టిదా కొన్నాము.
ఎన్ని కొన్నారండి?
ఒకే కారు దా తీసినాము. వెళ్ళింది అదే, వెళ్ళింది అదే బండిదా, ఒకే కార్ అయితే.
ఎంత వేశారు?
ఇది
వాళ్ళ యాక్షన్లో ఎంత పెట్టారు?
24,000 ఎత్తున్నాము.
మీరు 24,000 పెట్టారు.
ప్లస్ జిఎస్టీ మొత్తం 29,000 పడుతుంది.
వీళ్ళది వీళ్ళ రేట్
వీళ్ళది వచ్చి 23,000.
ఏ ఊరు? వేలంపాటికి వచ్చారు కదా, ఎలా ఉంది ఏమనేసి?
వేలంపాట చాలా బాగుంది. వేలంపాట నేనైతే టవేరా ఎత్తున్నాను సార్, టవేరా అది మొత్తం 94,000 పడింది, 1 lakh పడింది దగ్గర దగ్గర. అదే సార్, టూ వీలర్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. టూ వీలర్స్ ఒక ఇది యాక్సెస్ ఒకటి తీస్తాము, ఇది మాకు 30,000 పడింది. వేలం మీద చాలా బాగుంది. Very satisfaction, very good. Okay, thank you excise police station, thank you.